Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ఒక ప్లాన్ వేస్తే ఆ ప్లాన్ని చిత్తు చిత్తుగా ఓడించిన ప్రేమ నర్మద, ఇటు భాగ్యంతో కలిసి వల్లి కుట్రకి తెరతీసిందా? మరి ఆ కుట్రని భగ్నం చేసిన నర్మద ప్రేమ ఒక్కసారిగా షాక్లో వేదవతి. అసలు వల్లి ఏం చేసింది? నర్మదా ప్రేమ వాళ్ళు మరి ఎలా అడ్డుపడ్డారు? ఎలా బెడిసి కొట్టించారు? మరి ఇలా వాళ్ళిద్దరూ వల్లి ప్లాన్ని ప్లాప్ చేయాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ధీరజ్ కాలేజ్కి వెళ్ళి అప్లికేషన్ తీసుకుంటాడు. ఇంకా ప్రేమకి ఎలాగైనా సరే తన డ్రీమ్ని నేను ఫుల్ఫిల్ చేయాలి, భర్తగా నా బాధ్యత అని చెప్పేసి కాలేజ్కి వెళ్ళి అప్లికేషన్ తీసుకుని బయటకు వచ్చి ఆలోచిస్తాడు. నిన్న ప్రేమని నేను వస్తువులాగానే నీ మీద ఎలాంటి అభిప్రాయం లేదు అని చెప్పి నేను అన్నాను. తను వెంటనే ఫీల్ అయ్యి నన్ను I hate you అని చెప్పి రాసింది. ఇప్పుడు అప్లికేషన్ తీసుకుని వెళ్తే తను ఎలా రియాక్ట్ అవుతుంది? అయినా నిన్న ఎందుకు తనతో అంతగా అలా అనేసానో నాకే అర్థం కావట్లేదు. ప్రేమ చాలా బాధపడింది. తను ఏడవటం నేను కళ్ళారా చూశాను. కానీ ఏడవటం ఒకందుకు మంచిదే. తను చదువుకోవాలి, బాగా చదువుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి. నాతో ప్రేమ దోమ అంటూ చదువుని అశ్రద్ధ చేసి తన ఆశయాన్ని తను నెరవేర్చకుండా అయిపోతే అది నాకు చాలా బాధ. ఇప్పటికే నా ప్రమేయం లేకుండా తన మెడలో తాళి కట్టాను. ఇంకా ఇంకా తనని బాధ పెట్టదలుచుకోలేదు. ఇప్పుడు కొంచెం బాధపడ్డా చదువులో MBA సాధించిన రోజు నేను పడ్డ కష్టం ప్రేమకు అర్థమవుతుంది. అర్థం కాకపోయినా పర్వాలేదు, తను నా భార్య, తనకి నేను ఎంతన్నా చెయ్యాలి, చేస్తాను కూడా అని చెప్పి అప్లికేషన్ తీసుకుని బయటికి వచ్చి ఇంకా ఇంటికి వెళ్తాడు. ఇదిలా ఉండగా ప్రేమ బయట వరండాలో కూర్చుని పదే పదే తన మనసు గాయపడిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది.
అవును, నేను తప్పే చేశాను. ఇంట్లో వాళ్ళు ఎవరికి చెప్పకుండా నేను డ్యాన్స్ క్లాస్కి వెళ్ళడం తప్పే. అంత మాత్రాన నాకు ఒక మనిషిలాగా వాల్యూ లేదా? ఏంటి ధీరజ్, ఇంతకాలం నువ్వు నన్ను ప్రేమిస్తున్నావేమో అనుకున్నాను. ఆ ప్రేమ కోసమే నన్ను చదివించాలనుకుంటున్నావేమో అనుకున్నాను. కానీ నిర్దాక్షిణ్యంగా ఎంత ఈజీగా చెప్పావురా ఆ వస్తువు నేను ఒకటేనని. అది తలుచుకున్నప్పుడల్లా చాలా బాధేస్తుందిరా. నువ్వేనా ఇలా మాట్లాడింది? నీ చేత ఎవరైనా మాట్లాడించారా అని డౌట్ వస్తుంది. అసలు ఏంట్రా, ఏంటి నువ్వు అంతగా బాధ పెట్టేలాగా మాట్లాడి ఓదార్చకుండా కూడా వెళ్ళిపోయావు? భర్తగా నీకు బాధ్యత లేదా? నేను ఎన్నిసార్లు చెప్పినా నీ వేలో నేను వెళ్తావు కానీ నన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేయవా అని చెప్పేసి పాపం తనలో తనే చాలాసేపు మాట్లాడుకుంటూ ఉంటుంది ఇంకా ప్రేమ. ఇంకా అప్పుడే నగలిచ్చేసేసి మరి వెళ్ళిపోతూ ఉంటే తిరుపతిని బాబాయ్ బాబాయ్ అని చెప్పి వల్లి ప్రశ్నలు వేస్తుంది కదా. ఇంకా బాబాయ్ నీకెందుకమ్మా అంత టెన్షను, అయినా ఆ నగలేవో నీవైనట్టు అవేవో బాగాలేనట్టు నువ్వేదో చాలా టెన్షన్ పడిపోతున్నావు వల్లి అని చెప్పి అనగానే, అయ్యి బాబాయ్ టెన్షన్ పడిపోతున్నానంటాను ఏంటి బాబాయ్, నాకేం టెన్షన్ ఉంది, నేను బాగానే ఉన్నాను. నగలిచ్చినప్పుడు ఏమైనా గొడవ జరిగిందా అని అడుగుతున్నాను, అంతకు మించి ఏం లేదు బాబాయ్ అనగానే, సర్లేమ్మా ఊర్లో వాళ్ళంతా మన కోసమే మాట్లాడుకుంటూ ఉంటారు, అలా చేస్తూ ఉంటాడు రామరాజు పనుల నేను అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు తిరుపతి. ఇంకా అలా గుచ్చి గుచ్చి నగల విషయంలో గొడవ అవ్వలేదా, నగలు ఎవరు తీసుకెళ్లారు, నగలు ఏం ప్రశ్నించలేదా అన్న మాటలన్నీ కూడా ఇంకా అక్కడే కూర్చున్న ప్రేమ అన్నీ వినేస్తుంది. అయినా దీనికేం పోయే కాలం, ఇది ఆయన్ని ఎందుకు ప్రశ్నిస్తుంది, ఆయన ఎందుకు ఆఫీస్ రాలేదంటదేంటి, అయినా తను వచ్చినా రాకపోయినా నేను కదా చూసుకుంటాను, ఇట్లా తిరుపతి బాబాయ్ని ఎందుకు ఇట్లా గుచ్చి గుచ్చి మాట్లాడుతుంది వల్లి అని చెప్పేసి ప్రేమ కళ్ళు తుడుచుకుని అక్కడికి వస్తుంది. ఏంటి ఎవరి కోసం మాట్లాడుతున్నావు? అయ్యో ప్రేమ, మీకోసం ఎందుకు మాట్లాడతాను, అయినా ఇప్పుడు నువ్వు మా కోసమే మాట్లాడావు అని చెప్పి అంటుంది ప్రేమ. అస్ బాబోయ్ అలా ఎలా అంటావు ప్రేమ, నేను కావాలనే చూడు ప్రేమ, నేను కావాలనే బాబాయ్ని అడిగాను. ఎందుకంటే ఆ రోజు నగల కోసం మావయ్య గారిని ఇష్టం వచ్చినట్టు మీ అమ్మ మీ నాన్న అందరూ మీ పెద్దమ్మ అందరూ కలిసి మామయ్య గారిని ఎంత ఆక్షేపించినట్టు మాట్లాడారు. ఈరోజు బాబాయి ఆ నగలు ముఖం మీద కొట్టేసరికి ఏమో మళ్ళీ ఏం కూసారానని తెలుసుకుందామని అడిగాను. దాంట్లో ఏంటి దొంగలాగా అనుమానిస్తావు అని చెప్పి అనగానే, నీ ప్రవర్తన అలాగే ఉందక్క, దొంగలాగానే ఉంది. నువ్వు మాట్లాడే ప్రతి మాట వెనక వెనక గుచ్చి గుచ్చి మాట్లాడుతున్నావు చూడు, నాకు అందుకే అనిపించి అన్నాను. చూడు ప్రేమ, దొంగ గింగ అనబాకు. నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? ఈ ఇంటికి పెద్ద కోడల్ని, నాకు అన్నీ అడిగే హక్కు నాకు ఉంటుంది. అలా అని చెప్పి ఏ విషయం ఏం జరుగుతున్నా వదిలేయడానికి నేను నీలాగా బాధ్యత లేకుండా లేను. ఏంటక్కా బాధ్యత లేకుండా లేవా? అవునా? ఊర్లో విషయాలన్నీ నీకే కావాలా? పక్కింటి వాళ్ళవి, ఎదురింటి వాళ్ళవి, మనవి మొత్తం నేను ఎత్తున పెట్టుకుని ఊరేగుతావా? చూస్తావు ప్రేమా, ఇదిగో నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు. నువ్వు చిన్న తోటి కోళ్ళవని నేనేం అంత పట్టించుకోవట్లేదు. నువ్వు పట్టించుకోకపోవడం ఏంటక్కా, నేనే పట్టించుకోవటం లేదు. ఎందుకంటే నీతో నిన్ను పట్టించుకున్నా ఒకటే, ఇహ బయట ఎవరిని పట్టించుకున్నా ఒకటే. అంటే ఏంటి, నన్ను సొంత మనిషిలాగా నువ్వు అనుకోవట్లేదా? ఎలా అనుకుంటానక్క, ప్రతి దాంట్లో దూరిపోయి అవతల వాళ్ళని మామయ్య దగ్గర ఇరికిచ్చేస్తా ఉంటావు. ఇప్పుడేదో పెద్ద కోడల్ని బాధ్యత అంటావు. నిన్న అత్తయ్యతో మేము మాట్లాడుకుంటుంటే తగుదునమ్మా అని వచ్చి అత్తయ్యని రెచ్చగొట్టేశావు. అత్తయ్య మా ఇద్దరిని బయటికి వెళ్ళిపోయినట్టుగా చేసావు. అయినా నువ్వు ఎంత కలుపుకుందామన్నా కలుపుకునే మనిషి కాదులేక. ఎంత చెట్టుకి అంత గాలి, ప్రతి కుక్కకి ఒక రోజు అనేది వస్తుందన్నట్టు ఇప్పుడు నీ రోజులు సాగుతున్నాయి, అంతే అనుకోవాలి. కానీ మాకు ఒక రోజు వస్తుంది, అప్పుడు నేను నిలబెట్టి కడిగేస్తాను చూసుకో అని చెప్పేసి సీరియస్గా వెళ్ళిపోతుంది ప్రేమ. ఇంకా అదే సమయంలో ధీరజ్ వస్తాడు. చేతుల్లో MBA application పట్టుకుని ఇంకా చాలా హ్యాపీగా చాలా సంతోషంగా Prema Prema where are you, where are you అనుకుంటూ జరిగిన గొడవంతా మర్చిపోయి తీసేసి మొత్తం ఫ్రీగా ఫ్రెష్ మైండ్తో వచ్చేసి త్వరగా ఫిలప్ చేసి సంతకం పెట్టు, ఫీజు కట్టేస్తాను అనగానే మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది ప్రేమ. ఏంటి నీకే చెప్తున్నాను, చెట్టుకో పుట్టకో చెప్పటం లేదు. అయినా ఇలా మాట్లాడుతుంటే ఉలుకు పలుకు లేకుండా అటేటో చూస్తావేంటే రాక్షసి అనగానే అయినా కూడా ప్రేమ అటు చూడకుండా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా ధీరజ్కి అర్థమైపోతుంది, ముందు రోజు నేను అట్లా మాట్లాడానని ప్రేమ నా వంక కూడా చూడటం లేదు. అయినా ఇవన్నీ చిన్నపిల్లల పంతాలు ఎందుకు, నీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసే రోజు ఒకటి వచ్చింది, ఆ అవకాశం నాకు వచ్చింది. చూడు ప్రేమ ఇటు తిరుగు అని చెప్పి ఇలా తిప్పి మాట్లాడతాడు. చూడు ధీరజ్, నీలో ఊసరవల్లి లక్షణాలు కనిపిస్తున్నాయి. ఊసరవెల్లా? ఏం చేశాను? నీ ఎగ్జామ్ ఫీజు కడతానంటాను తప్ప, నేను కాలేజీలో జాయిన్ చేస్తానడం తప్ప, మరి ఎందుకట్లా అపార్థం చేసుకుంటున్నావు? నేననేది దానికోసం కాదు. అంతకు ముందు రోజు అంతకు ముందు రోజు ఏం జరిగిందో నీకు తెలుసు కదా. మరి ఇప్పుడు నాతో ఇంత ఫ్రీగా ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? నేను ఒక సాటి మనిషిలాగా ఒక రాయినో ఒక వస్తువునో అనుకుంటున్నావు కదా. మరి ఆ వస్తువు ఈరోజు ఎగ్జామ్ రాయదే. రాయికి ఎగ్జామ్ రాయాలని మనసు ఉండదు, తను రాయలేదు కూడా. మరి ఎందుకంత తహతహలాడిపోతున్నావు ఎగ్జామ్ రాయించాలని? ఏంటి తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా అని చెప్పి అంటాడు ధీరజ్. నాకు తెలివితేటలుంటే నేనెందుకురా, నువ్వంటే నాకు అభిమానం అని చెప్తాను. అయినా చెప్పినా నువ్వేమాత్రం నాకు రెస్పెక్ట్ ఇచ్చావులే. అసలు నీ దృష్టిలో నేను మనిషినే కాదు, ఒక రాయిని. అందుకే నేను కూడా నిన్ను బట్టే మారిపోవాల్సి వస్తుంది. మారిపోతున్నాను. నా కోసం నువ్వు ఆలోచించొద్దు, నా కోసం నువ్వు ఎగ్జామ్ ఫీజు కట్టద్దు. అయినా నువ్వెవడివిరా నా కోసం ఆలోచిస్తావు అనగానే, చూడు కోపంలో 100 అంటాం, అవన్నీ పట్టుకుంటావా? నీ డ్రీము ఫుల్ఫిల్ చేసుకోవా? నా మీద కోపంతో నువ్వు నీ ఆశయాన్ని వదులుకుంటావా? ఇదేం పద్ధతిగా లేదు. తెలివైన అమ్మాయి లక్షణం అంతకంటే కాదు. నేనేం చెప్తున్నానో విను అనగానే అప్లికేషన్ని చించేసి, పోరా పో ఇక్కడి నుంచి. ఏం రాసుకోవాలో ఎలా ఉండాలో ఇప్పుడే నాకు ఒక క్లారిటీ వచ్చింది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదునని. ప్లీజ్ ప్రేమ, నన్ను అర్థం చేసుకో. నీ మంచి కోసమే చెప్తున్నాను. నువ్వు ఎగ్జామ్ రాయి, నీ చదువు నీ తెలివితేటలు వృధా కాకూడదు. నువ్వు ఎంతగానో చెయ్యాలని నీ యాంబిషను అసలు మధ్యలో డ్రాప్ అవ్వకు, ప్లీజే, నన్ను క్షమించే అని చెప్పేసి అంటాడు. చూడు నువ్వేంట్రా ఒక రోజేమో ఒక రకంగా మాట్లాడుతావు, ఇంకో రోజేమో క్షమించమని అడుగుతావు. నీదేంటో నాకు అర్థం కావట్లేదురా, అస్సలు అర్థం కావట్లేదు. ప్లీజ్ ప్రేమ, నన్ను అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నువ్వు మాత్రం ఎగ్జామ్ ఫీజు కట్టవే, పదవే వెళ్దాం అని చెప్పి అనగానే, చెయ్యొదులు, నేను రానంటే రాను, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అంటుంది. చూడు అప్లికేషన్ తీసుకొచ్చాను, చించేశావు, నేనేం అనుకోవటం లేదు. కానీ రేపు దగ్గరుండి నిన్ను నేను కాలేజీకి తీసుకెళ్తాను, అక్కడ ఫీజు కట్టి సంతకం పెట్టు, లేకపోతే నా మీద ఒట్టే అని చెప్పేసి అంటాడు. ఏంట్రా ఇలా ముందరకాళ్ళకి బంధం వేస్తావేంటి, ఒట్టు పెట్టుకోవడం ఏంటి, ఇవన్నీ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా? నాకేం నచ్చటం లేదు, నాకేం తెలీదు, ఇప్పుడైతే నేను వెళ్ళిపోతున్నాను, నాకు డెలివరీ ఉంది, రేపేం ఆలోచించుకుంటావు, ఒట్టు పెట్టావు కాబట్టి ఖచ్చితంగా వచ్చి అప్లికేషన్ ఫిలప్ చేస్తావు, నాకు తెలుసు అని చెప్పేసి అక్కడి నుంచి ధీరజ్ వెళ్ళిపోతాడు. ఇంకా డెలివరీకి ప్రేమ ఒక్కసారిగా కూర్చుని, ఏంట్రా నీలో నేను ఏం వెతుక్కోవాలి, నిన్ను నేను ఎంతగానో ప్రేమిస్తున్నానన్న విషయం చెప్తే నువ్వేమో నీకెప్పటికీ ప్రేమ కలగదన్నావు, మరి ఇప్పుడేమో ఆకాశం అంత ప్రేమను కురిపిస్తున్నావు. నీ ప్రేమకి నేను ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నాను రా, ఏమో ఏం జరుగుతుందో నాకే తెలియటం లేదు అని చెప్పేసి పాపం ఒక చోట అలా ఉండిపోతుంది నిశ్చేష్టురాలై. ఇంకా ఇదిలా ఉండగా మరి సాగర్ నర్మదని ఫుల్గా అపార్థం చేసుకుంటాడు. అసలు వాళ్ళ నాన్న సైడ్ నుంచి ఆలోచిస్తాడు. తను చెప్పిన మాట నమ్మకుండా నువ్వు పదే పదే ప్రేమను సపోర్ట్ చేసావు, ప్రేమను వెనకేసుకొస్తున్నావు, ప్రేమని నీ కారణంగానే ప్రేమ అక్కడికి వెళ్ళిందని చెప్పి మరి నర్మదని చాలా మాటలు అంటాడు. కానీ నర్మద నన్ను నా తప్పేమీ లేదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నా సాగర్ అర్థం చేసుకోకుండా అబద్ధం చెప్తే బంధం బలపడుతుందేమో అనుకుంటున్నావేమో, బీటలు వారిపోతాయి అని చెప్పేసి సీరియస్గా గార్డెన్లోకి వెళ్తాడు. ఇంకా నర్మద ఏంటి సాగర్ ఇలా మాట్లాడుతున్నాడు, నాకంటూ ఎవరున్నారు, అంతా అనాథలాగే ఉన్నాను, అమ్మా నాన్నని వదిలేసి వచ్చానని చులకన, మరి లేకపోతే సాగర్ ఏంటి అట్లా మాట్లాడుతున్నాడు, నేనేదో తప్పు చేస్తున్నట్టు, వాళ్ళ అమ్మా నాన్నని వేరు చేస్తున్నట్టు, అలా నాకు ఎప్పుడన్నా ఉందా? అసలు అలాంటి యావగేషన్స్ కానీ అలాంటి ఆలోచనలు కానీ నాకు ఉంటాయా? మరి ఇన్ని రోజులు వెళ్తాను నేను ప్రయాణం చేస్తుంటే ఇప్పటికీ నా మనసు అర్థం కాకపోవటం ఏంటి? మామయ్య గారు కూడా అలా మాట్లాడారు, సాగర్ ఇలా మాట్లాడారు, అక్క పాపం నన్ను నిలబెట్టింది, అది చాలు నాకు అని చెప్పేసి ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా నర్మద సాగర్ తనని అర్థం చేసుకోవట్లేదని చెప్పి బయట కూర్చుని కుమిలి కుమిలి బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అటుగా వెళ్తున్న వేదవతి చూస్తుంది. చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నర్మద ఏంటి ఎప్పుడూ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్న మనిషి ఇక్కడ కూర్చుని ఇలా బాధపడుతుంది ఏంటి? అడిగితే చెప్తుందా, అడగకపోతే చెప్పకుండా పోతుందా, ఆఫీసుకు కూడా వెళ్ళినట్టుందేంటి, అయినా ఏమైంది ఈ అమ్మాయికి అని చెప్పేసి అక్కడే తిరుగుతూ ఉంటుంది. ఇంకా నర్మద తల కిందకి పెట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చేస్తూ ఉంటుంది. అసలు ఈ ప్రపంచంలో తల్లిదండ్రులు తర్వాత భర్తే అంటారు. భర్తే అపార్థం చేసుకుంటే ఎవరితో చెప్పుకుంటాను నా కష్టాన్ని? ఇప్పటికే ఇంట్లో వల్లి రకరకాల వేషాలు వేస్తూ ఉంటుంది. అత్తయ్యతో మాట్లాడుతుంటే మాట్లాడనిచ్చింది కాదు అని చెప్పేసి అనుకునే లోపల ఇంక వెంటనే అక్కడికి వేదవతి వస్తుంది. అమ్మా నర్మదా ఏంటి ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతుంది. ఇంకప్పుడు నర్మదా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ అత్తయ్య తనతో మాట్లాడొద్దని గట్టిగా కసురుకుంది కదా, మరి అత్తయ్యే వచ్చి ఏమైందమ్మా అని చెప్పి అడిగేసరికి అత్తయ్య అని చెప్పేసి హగ్ చేసుకుంటుంది. ఏమైంది చెప్పవే, ఎందుకు ఏడుస్తున్నావు, ఎప్పుడు ధైర్యం చెప్పే నువ్వు నీ కంట్లో కన్నీళ్ళేంటి, ఏమైందమ్మా అని చెప్పి అనగానే ఏం చెప్పమంటారు అత్తయ్య గారు, మీలాగానే మీ అబ్బాయి కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నాడు. సాగర్ నిన్నేమన్నా అన్నాడా అని చెప్పి అనగానే, సాగర్ నన్ను ప్రేమ విషయంలో మీరేమన్నారో తను అదే అంటున్నాడు అనగానే, ఎవరైనా అదే అంటారే, ఎందుకంటే అది తింగరిది, నువ్వు దాన్ని వెనకేసుకుని వచ్చి దానికి నువ్వే కదా డ్యాన్స్ క్లాస్లో 10 మంది పిల్లలకి అప్పచెప్పింది, అందుకే నీ మీదే వస్తుంది అనుమానం అని చెప్పి అనగానే, రావడం సహజమత్తయ్య, కానీ నేను అబద్ధం చెప్పనని మీ అబ్బాయికి తెలుసు కదా, మరి నేను అబద్ధం చెప్పానని ఎలా అనుకుంటారు అని చెప్పి అనగానే, కొన్ని పరిస్థితులు కళ్ళని మనకి మోసం చేస్తాయి, కానీ ఇక్కడ ఉన్నది ఒకటే ప్రేమ, అర్థం చేసుకోవాల్సింది. ప్రేమ విషయంలో నీ సపోర్ట్ లేకుండా ప్రేమ ఏం చేయదని మా అందరి నమ్మకం. అందుకే ఈరోజు నువ్వు అందరి సమక్షంలో నీదే తప్పుగా అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, సరే అత్తయ్య, నమ్మినా నమ్మకపోయినా నేనైతే ప్రేమకి తను డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిన విషయం నాకు తెలీదు అని చెప్పి అనగానే, సరేలే ఈ విషయం ఎందుకు అని చెప్పేసి అనేస్తుంది. ఇంక ఇదిలా ఉండగా ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఉండదు అని చెప్పి మరి భాగ్యం వాళ్ళ ఆయన ఒకళ్ళు గిన్నెలు తోముతుంటే మరి ఒకళ్ళు గిన్నెలు కడుగుతూ ఉంటారు. ఇంకా ఆవిడగారండి ఆవిడగారండి ఏంటండి రాత్రి చేసుకోవాల్సిన పని ఇప్పుడు పెట్టారు, నేను ఈ గిన్నెలు కడగలేక చచ్చిపోతున్నాను అని చెప్పేసి అంటాడు. అదేంటండి ఆయన గారండి, కడగాలండి, కష్టపడితేనే రేపు పిల్లలకి పెళ్ళిళ్ళు చేయగలుగుతాం. అవునా, మరి మనకు పెద్ద కూతురికి కష్టం లేకుండానే పెళ్లి చేస్తాం కదా, చిన్న కూతురికి కూడా అలాగే చేసేద్దాం భాగ్యం అనగానే, చేశాం కానీ ఎన్ని అవమానాలు ఎన్ని పడాలో తెలుసా అండి. ఒకసారి అంటూ రామరాజుకి తెలిసిపోతే అసలు మందు మన పరిస్థితి ఏంటో అని ఎప్పుడైనా ఆలోచించారా? ఏదో చేశాను చేశానంటే నేనే బాధ్యత తీసుకుని కూతురు పెళ్లి చేశాను తప్పదన్నట్టు. ఎందుకంటే మనకు వచ్చే ఈ రోజువారీ కూలీ డబ్బులు ఏ రోజుకి ఆ రోజు కాయగూరలు పప్పు ఉప్పు కొనుక్కు తినేస్తున్నాం. ఇక కట్న కానుకలు పెళ్ళిళ్ళకయ్యే ఖర్చులు మనం ఎక్కడ భరిస్తామండి? అందుకని కూతురికి మంచి సంబంధం చేసుకోవాలని ఉండేది. అలాగే మంచి సంబంధంతో పాటు మరి మంచి బుద్ధిన్న అల్లుడిని ఎలాగోలా పట్టాం కదే, పెళ్లి చేశాం కదా, మరి ఇంకే హాయిగా ఉండొచ్చుగా అని చెప్పేసి అంటాడు. అవును, హాయిగానే ఉంటాం. అక్కడ కూతుర్ని ఆ ఇంట్లోకి ఎన్ని కష్టాలు పడి పంపించానో అంతకంటే ఎక్కువ టెన్షన్ పడుతున్నాను. రోజుకొక టెన్షను ఆ నర్మద కారణంగా. ఏ టైంలో ఎలా ఉంటానో నాకే అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటుంది. దానికోసం నువ్వెందుకమ్మా టెన్షన్ పడతావు అని చెప్పేసి అంటాడు ఇంకా ఆయన గారు. సరే, టెన్షన్ పడకపోతే కూతుర్ల కోసం వాళ్ళ జీవితాలు బాగుండాలని చెప్పి టెన్షన్ పడకపోతే ఎవరి కోసం టెన్షన్ పడతాను అని చెప్పేసి ఇంకా సరే అన్ని ఏర్పాట్లన్నీ చూసుకొని ఒకసారి వస్తానని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అసలు కూతురు నుంచి ఫోన్ రాలేదు. నిన్న అమ్మడు చెప్పింది కదా ఏదో గొడవ అవుతుందని చెప్పి, మనం కూడా విన్నాంగా ఫోన్లో, ఒకసారి అమ్మడికి ఫోన్ చేయొచ్చు కదా అని చెప్పేసి అంటుంది భాగ్యం. ఉండవే ఆవిడ గారు ఇప్పుడే చేస్తానని చెప్పి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే తను ఆ ఫోను వినిపించుకోక లిఫ్ట్ చేయదు. ఎప్పుడు చూడండి ఆ అమ్మాయి గారికి ఫోన్ చేస్తే ఎప్పుడు తీయదు, ఏంటో మరి అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే అప్పుడే వంటింట్లో నుంచి వచ్చిన వల్లి ఫోన్లో మిస్డ్ కాల్ చూసి వెంటనే వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది. వెంటనే వాళ్ళ అమ్మ భాగ్యం లైన్లోకి రాగానే, అమ్మ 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 కడుపు చక్కలయ్యేంత సంతోషం తెలుసా అనగానే, ఏమ్మా ఎందుకంత సంతోషం, ఎంత సంతోషం అంటావేంటి, నిన్నేమో మీ అత్తయ్య మాట్లాడలేదని చెప్పేసి చెప్పావు, ఇప్పుడేమో సంతోషం అంటున్నావు, ఏంటి కదా అని చెప్పేసి అనగానే, కదేమీ లేదు అని చెప్పేసి అంటుంది. ఏమండి ఆవిడగారండి అంటే అన్నారు కానీ మనం అసలు మన ప్లాన్ ఏంటి, మనం చేస్తున్న పనేంటి, ఇన్ని రోజులైంది అమ్మాయికి పెళ్ళి, ఇంకా మీరు రంగంలోకి దిగరా అని చెప్పేసి అంటాడు. ఏంటి దిగేది, అక్కడ రామరాజు మనం ఏం చేసినా కనిపెట్టేస్తాడు, ముందు మనం ఆ ఇల్లు సొంతం చేసుకోవాలి అనుకున్నాం కదా అని చెప్పేసి అనగానే, సంతలో బొమ్మను కొనుక్కున్నట్టు రామరాజు ఇల్లుని సొంతం చేసుకోవడం అంత ఈజీ అనుకుంటున్నావా ఆయన గారు, నోరు మూసుకొని ఉండండి అని చెప్పేసి అనేసి ఇంకా అంటూ ఉండగా కూతురి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. వెంటనే అదిగో అమ్మడు ఫోన్ చేస్తుంది అని చెప్పేసి, ఏంటమ్మడు ఏం చేస్తున్నావు, నీకేం చెప్పా నేను అనగానే, ఏం చెప్పమంటావమ్మా, ఇంట్లో రకరకాల మాటలు పడాల్సి వస్తుంది, అసలు ఆ ప్రేమకి నర్మదకి నేనంటే లెక్క లేకుండా పోతుంది, వాళ్ళ వలన ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్నా వాళ్ళకి మాత్రం ఏమాత్రం విలువ తగ్గటం లేదు, నేనంటే పూచిక పుల్లలా తీసేస్తుంది ఆ ప్రేమ అనగానే, ఇవన్నీ పక్కన పెట్టమ్మడు, మన టార్గెట్ రామరాజు ఇంట్లో నీ పెత్తనం, సొంతం చేసుకోవాలి, ఆ ఇద్దరు కోడల్ని గెంటేయాలి, అదే కదా. మరి నువ్వేం చేస్తున్నావు? పెళ్ళి ఇన్ని రోజులైనా ఒక్క కొంచెం గుడ్ న్యూస్ కూడా చెప్పవు అని చెప్పి అనగానే, అమ్మా నేనేం చేయనే, నా పని నేను చేసుకుంటున్నాను, పదే పదే నువ్వు అడిగితే నేనేం చెప్తాను చెప్పు అని చెప్పేసి అంటుంది. ఇంకా సరేలే అని చెప్పి, చూడమ్ముడు నీకు ప్లాన్ చెప్తాను, ఆ ప్లాను యాజ్ it ఈస్గా వర్కౌట్ చెయ్యి, అప్పుడు మనకి అనుకున్న సక్సెస్ సాధిస్తాం అని చెప్పి అనగానే సరే అమ్మా అని చెప్పేసి పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వెంటనే బ్యాగ్స్ తీసుకుని బట్టలు సర్దేసుకుంటూ ఉంటుంది వల్లి. ఇంకా బట్టలన్నీ తీస్తూ ఉంటే చందు ఆఫీస్ నుంచి వచ్చి, ఏం వల్లి ఎక్కడికి వెళ్తున్నావు, బట్టలు ఎందుకు సంచిలో పెడుతున్నావు, ఏంటి చెప్పు, నేను కూడా రావాలా అనగానే, అదేంటి అలా మాట్లాడతారు, మీరు రాకుండా నేను ఎక్కడికి వెళ్తాను, ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పి అనేసరికి సరే వస్తానులే అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే చందు, ఏంటి వల్లి బట్టలు తీసుకొని వెంటనే బ్యాగ్ తీసి సర్దుతున్నావేంటి, ఏమైంది అని చెప్పి అనగానే, ఏమైంది అంటారేంటి, మీరు నాతో పాటు వస్తున్నారా లేదా అని చెప్పేసి నిలదీస్తూ ఉంటుంది. చూడు, రావడం రాకపోవడం అనేది పక్కన విషయం, కానీ ఇప్పటికిప్పుడు మీ అమ్మాలింటికి బట్టలు పెట్టే కార్యక్రమం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా వల్లి ఏంటి బట్టలు సర్దుకుని వెళ్ళిపోతున్నావేంటి, ఒక మాట నాకు చెప్పకుండా అనగానే, బట్టలు సర్దుకున్నా, నా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను. ఏమైంది నీకు ఇప్పుడు, పుట్టింటికి వెళ్ళిపోవడం ఏంటి, అయినా పెళ్ళైన తర్వాత అలా నీ ఇష్టం వచ్చినట్టు ఎలా వెళ్ళిపోతావు అని చెప్పేసి ఆగు వల్లి ఆగు వల్లి అని చెప్పి అంటూ ఉంటే చెయ్యి విదిల్చుకుని నన్నేం అడగండి, నేను ఉండలేను ఇక్కడ అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరు బయట గొడవ పడుతూ ఉంటే రామరాజు చూస్తాడు. చూసి వెంటనే, వల్లి చందు ఏంట్రా బ్యాగ్ ఏంటి చేతిలో, ఎక్కడికి వెళ్తున్నామ్మా వల్లి? మా పుట్టింటికి వెళ్తున్నాను మామయ్య గారు, నన్ను క్షమించండి అని చెప్పేసి అంటుంది. అదేంటమ్మా పుట్టింటికి వెళ్ళటం ఏంటి, ఇప్పుడేం పండగ పబ్బాలు లేవే, అయినా పండగలు వచ్చినప్పుడు కూడా మా ఇంటి దగ్గరే చేస్తున్నాం కదా, చెప్పమ్మా నిజం చెప్పు, చందు నిన్నేమైనా అన్నాడా, మీ అత్తయ్య ఏమైనా అనిందా చెప్పు అని చెప్పి అనగానే, అయ్యో మామయ్య గారు వాళ్ళందరూ మంచివాళ్లే, అత్తయ్య గారు ఏమనలేదు, అలా అని చెప్పి నాకు నా భర్త కూడా ఏమనలేదు, కానీ ఇంట్లో అసలు ఉండలేకపోతున్నాను మామయ్య గారు అనగానే, ఏదో ఒక కారణం ఉంటుంది కదమ్మా, ఉండలేకపోవడం ఏంటి అని చెప్పి అనగానే, అవును మామయ్య గారు, ఈ ఇంట్లో నర్మదా ప్రేమ నన్ను ఒక దొంగలాగా చూస్తున్నారు, నన్ను ఈ ఇంటి కోడలుగా అనుకోవట్లేదు, ఇలాంటి వాళ్ళ మధ్య వీళ్ళు చేసేవన్నీ మీకు బాధ కలిగించేవే చేస్తారు, అదేదో నేను చెప్తే నేనే దొంగలాగా అయిపోతాను, ఇంత అవసరమా మామయ్య గారు, నా వల్ల కాదు, నేనైతే వెళ్ళిపోతాను అనగానే, చూడు వల్లి, ఉమ్మడి కుటుంబాలు అన్నాక ఉంటాయి, నలుగురు నాలుగు మనస్తత్వాలు ఉంటాయి. అందుమాత్రాన నేను వెళ్ళిపోతాను అంటే నువ్వు వెళ్ళిపోతే చిల్లిగవ్వ ఆస్తి కూడా నీకు మామయ్య గారు ఇవ్వరు అనుకుంటూ బయటకు వస్తుంది నర్మద. ఏ ఎందుకు ఇవ్వరు అనగానే, ఏ ఎందుకు వెళ్ళిపోతావు, నువ్వు పెద్ద కోడలు అని విర్రవీగుతావు కదా, పెద్ద కోడల్ని అన్ని బాధ్యతలు నాకే కావాలన్నప్పుడు ఇలా తప్పు ఒప్పు లేకుండా బ్యాగ్ సర్దుకుని పుట్టింటికి వెళ్ళిపోతానని సిగ్గుగా లేదు అనగానే, ఏయ్ నర్మదా, ఏయ్ వల్లి, ఏంటి నువ్వు చేసేవన్నీ బాగున్నాయి, అన్నీ బాగానే ఉంటాయి, కానీ చూసే వాళ్ళకి చాలా చండాలంగా ఉంటాయి. చూడండి మామయ్య గారు, అసలు మా కారణంగా తన ఇల్లు వదిలిపోయి వెళ్ళిపోవటం ఏంటి, అసలు మీరు ఎందుకు అడగరు అని చెప్పి అనగానే, అవునమ్మా వల్లి, వాళ్ళుంటే నీలాగా ఉన్న కోడళ్ళు, నువ్వెందుకు వెళ్ళిపోవాలి అని చెప్పేసి అప్పుడు రామరాజు అడుగుతాడు. లేదు మామయ్య గారు, వాళ్ళిద్దరు ప్లాన్ల మీద ప్లాన్లు వేసి అనవసరంగా మీ పరువును తీశారు. ఇలా పరువు తీసే వేషాలు వేస్తూనే ఉంటారు. ఈ ఇంటి కోడలుగా నా పరువంతా పోతుంది. అందుకే ఇక్కడి నుంచి వెళ్ళిపోయి నా సొంతగా బ్రతకాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అంటుంది. చూడమ్మా, పెళ్లి కాక ముందైతే ఏ ఉద్యోగమైనా చేసుకోవచ్చు. పెళ్ళైన తర్వాత భర్త అదుపు ఆజ్ఞలో ఉండాలి. భర్త ఏం చెప్తే అది చేయాలి, అంతే తప్ప ఇలా నువ్వు పుట్టింటికి వెళ్ళిపోతాను అంటే ఏరా చందు ఏంటి వెంటపడటం ఏంటి అనగానే, ఇలాంటి ఆడవాళ్ళకి రెండు తగిలిస్తేనే బుద్ధొస్తుంది అని చెప్పేసి అంటుంది నర్మద. ఇంకా వెంటనే కోపంతో చెలరేగిపోతుంది ఇంకా వల్లి. ఇంకా అప్పుడు వేదవతి, చూడు వల్లి, ఇప్పటి వరకు నువ్వేదో పెద్ద కోడలువని, నువ్వెప్పుడూ కూడా అలా మాట్లాడు ఇలా మాట్లాడవని చెప్పి నీకెంతో గౌరవం ఇచ్చేదాన్ని. కానీ ఈరోజు నీ విశ్వరూపమంతా బయటపడిపోయింది, నీ అసలు భాగవతం అంతా బయటపడిపోతుంది అనగానే, అవునత్తయ్య, మీకు చెప్పాను కదా, వీళ్ళమ్మ ఎక్కువగా నూరు పోస్తూ ఉంటుంది. ఆ భాగ్యం పోగు చేసి పోగు చేసి చెత్తంతా తీసుకొచ్చి అదిగో ఆ నెత్తిన పెట్టింది. అది మొయ్యలేక దించుకోలేక మన వల్లి పరిస్థితి ఇలా అయిపోతుంది. అంటే ఏంటత్తయ్య, బయటికి వెళ్ళిపోయి రెంట్కి ఇల్లు తీసుకుని ఇల్లు పంచమనే కదా, నాలుగు భాగాలుగా చేసేయాలని చూస్తున్నారు. కానీ అలా జరగకూడదు అత్తయ్య, మీ ప్రాణం ఉండగా అలా జరగకూడదు అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే వేదవతి, పాపం ఎవరికి కష్టం వచ్చినా ఇది ఇంతగా వాలిపోతుంది, ఇలాంటి కోడలు నాకు ఉండడం నా అదృష్టంగా అనుకుంటున్నాను అనుకుంటుంది వేదవతి. ఇంకా ఇదిలా ఉండగా వల్లీతో ప్రేమ కూడా చాలా కఠినంగానే మాట్లాడుతుంది. చేసినవన్నీ చేసావు కానీ ఇప్పుడైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకుని పద్ధతిగా ఉంటే అందరికీ సంతోషం, లేకపోతే అందరూ ఒక్కసారిగా మీదకు దూకి ప్రాణాలు తీసేయచ్చు అని చెప్పేసి ఇద్దరు కూడా నోట మాట రాకుండా ఉల్టా పల్టా వల్లీకి రామరాజు ముందే దిమ్మ తిరిగే షాక్ ఇస్తారు. రామరాజు కూడా వల్లీదే తప్పని చెప్పేసి తెలుసుకుంటాడు. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends, welcome back to our channel.